ఒక్కొక్కరికి దిగండి సార్ ఫోటోలు.
పెద్ద మనుషులు ఒక్క నిమిషం నిలబడితే
సార్, ఒక్క నిమిషం ఇట్లా. ఓకే, ఒక్కొక్క
ఒక్క నిమిషం, మీరు ఒక్క నిమిషం.
బాగున్నారు.
చంద్రమోహన్, ఒక పుస్తకం ఇద్దాం సార్. సార్ పదండి సార్, ఉండండి ఒక నిమిషం. నమస్తే.
మీరు లేకుండా సెలబ్రేషన్ ఎట్లా?
ఏ,
అయిపోయింది, అయిపోయింది.
రామచంద్రమూర్తి గారు
కొంచెం వెనక్కి రండి.
మీ దగ్గర ఉంచుకోండి. ఒక 40 పుస్తకాలు ఉంటాయి. 40 ఉంటాయి.
అన్న, సెల్ ఫోన్ తీయకుండా అన్న, కొంచెం అన్న.
ఒక నిమిషం.
అన్న, అయిపోయిందా?
స్వామి, కొంచెం వెనక రండి. స్వామి, కొద్దిగా వెనక రండి.
మీరు ఇయ్యాలి. సార్ ప్రజెంట్
Sir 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 Gaurishankar గారు.
ఈయన కాదే అప్పుడు గెలిపించింది. సేమ్ ఏజా?
ఉండు, అట్లా.
మేడం, అటు చూడండి.
అయిపోయింది.
ఏపీటీఎఫ్ వాళ్ళకు టీటీఎఫ్
నమస్తే బ్రహ్మన్ సార్.
మళ్ళీ ఆ రోజు నేను నల్గొండ చూసిన ఫోన్ చేస్తాను.
మీరు కొంచెం వెనక.
గౌడ్ సాబ్ నమస్తే.
ఓ మెల్ల మెల్ల.
ఎంతమంది కొడతారు సార్ సెంచరీ? ఎంతమంది కొడతారు సెంచరీ అన్న?
స్వామి స్వామి నా చెయ్యి.
మామూలు మామూలు విషయం కాదు. ఒక్క నిమిషం
కొంచెం దింప.
సార్, మీకు అభ్యంతరం లేదంటే జన్మదిన శుభాకాంక్షలు చెప్పడానికి ఇది ఒకటి. రాజేశ్వర రెడ్డి
కొంచెం వెనక.
అది ఇవ్వండి.
రాజేశ్వరరావు
ఒక నిమిషం.
ఓకే ఓకే.
ఓకేనా?
మీరు వెనక జరిగితే మంచిగా వస్తాయి ఫోటోలు. మీరు జరగాలి కొంచెం.
చేది చేది చేది.
అట్లా జరిగితే ఫోటోలే ఉంటుంది.
కాదు, అట్లా కాదు, కొంచెం దూరం ఉంటే మంచిగా.
ముగ్గురం కలిసిద్దాం భయ్. అన్నా అయిపోయిందా sir? 1 second sir.
Happy birthday sir. వారి పుస్తకం నాకు మీరు ఇస్తున్నారు.
మీరు ఇవ్వాలి సార్, ప్రజెంట్ చేయాలి.
Sir sir sir
వారి ఆలోచనలు అన్నింటినీ
sir sir Gaurishankar గారు.
చూసిండ్రా అది?
Thank you sir. Continue to inspire us.
Sir ready.
Saudi అరేబియాలో
కొంచెం డౌన్గా ఒక్క సెకండ్ కొంచెం వెనకకు పెట్టు అన్న. నువ్వు ఇది ముందుకు పెట్టకు మరి, అలా వాళ్ళ ఫేస్ల మీద వస్తుంది.
సారీ, సౌదీ అరేబియాలో 3 రోజుల కిందట జరిగిన ఘోరమైన అగ్ని ప్రమాదం, ఘోరమైన యాక్సిడెంట్లో 46 మంది చనిపోతే అందులో 42 మంది మన తెలంగాణకు సంబంధించి, మన హైదరాబాద్కు సంబంధించిన సోదరులు, సోదరిమణులు, అందులో పిల్లలు కూడా ఉండడం అందరినీ కూడా శోక సముద్రంలో ముంచేసిన ఒక బాధాకరమైన పరిస్థితి. ఇవాళ ఒకటే కుటుంబంలో ఇక్కడ ముషీరాబాద్ నియోజకవర్గం అడిక్మెట్లో ఒకటే కుటుంబంలోని 18 మంది సోదరులు, షేక్ నసీరుద్దీన్ గారి కుటుంబ సభ్యులు, అందులో దాదాపు 9 మంది చిన్నపిల్లలు, అందరు కూడా మరణించడం అనేది ఎవ్వరు కూడా తీర్చలేనంత పెద్ద దుఃఖం ఇవాళ కుటుంబానికి వచ్చింది. అందుకే వారికి కొంత ధైర్యం చెప్పడానికి వారితో పాటు తెలంగాణ సమాజం మొత్తం కూడా ఉన్నది. మేమందరం కూడా మీ బాధలో మేము కూడా ఉన్నాం, మీ బాధను మేము కూడా అనుభవిస్తున్నామని వారికి చెప్పడానికి, అట్లాగే వారి కుటుంబ సభ్యులు ఎవరైతే ఇవాళ సౌదీ అరేబియా పోయారో వారికి బాసటగా నిలబడడానికి మా బృందం కూడా ఒకటి సౌదీ అరేబియా పోయింది. మా పెద్దలు మాజీ ఉప ముఖ్యమంత్రి మహమూద్ అలీ గారి కుమారుడు ఆజం అలీ గారు, అట్లాగే మా former Waqf board chairman Masiullah Khan గారు, వారితో పాటు మిగతా మిత్రుల బృందం కూడా సౌదీ అరేబియాలో అక్కడ అధికారులతో అట్లాగే ఈ దివంగతులైన వారి కుటుంబ సభ్యులతో కలిసి పనిచేసి వారికి ఆఖరి క్షణాల్లో వారికి అండగా నిలబడడానికి ఏమైనా కొంత సాయం చేయడానికి అక్కడికి మా బృందం కూడా పోయింది.
పైకి లేపుతా ఏమనుకోకు. ఒక్క సెకండ్ వెనకకు, ఒక్క సెకండ్.
వాళ్ళ వారి కుటుంబ సభ్యుల్ని ఇక్కడ పరామర్శించి వారికి ఏ రకమైన సహాయం కావాలి అన్నా మా స్థానిక నాయకత్వం, మా ముఠా గోపాల్ మా ఎమ్మెల్యే గారు, అట్లాగే మా పెద్దలు మహమూద్ అలీ గారు, మా శ్రీనివాస్ యాదవ్ గారు, మేమందరం కూడా మీకు అండగా ఉన్నాము, మేమందరం కూడా మీకు అండగా నిలబడతాము. భవిష్యత్తులో కూడా, ఈ రోజే కాదు భవిష్యత్తులో కూడా మీకు ఏం అవసరం ఉన్నా కూడా పార్టీ ఉంటుంది, కేసీఆర్ గారు మమ్మల్ని అందరినీ పంపించారు మీ దగ్గరికి అని చెప్పి ఈరోజు వారి దగ్గరికి రావడం జరిగింది. వారు చెప్పింది ఒకటే, అన్న ఈ దుఃఖ సమయంలో మా కోసం ప్రార్థనలు చేయండి. ఈ శుక్రవారం అన్ని మసీదులలో కూడా మా ఆ చనిపోయిన వారి కోసం వారి ఆత్మ శాంతించాలని చెప్పి ప్రార్థించండి అని మాత్రమే అడిగారు. మమ్మల్ని ఏమీ అడగలేదు. సరే, అక్కడ కొంత సాయం చేయండి, ఎంబసీ అధికారులతో మాట్లాడండి, తొందరగా ఏమైనా ఒకవేళ తేగలిగితే మిగతా భౌతిక కాయాలు అలాంటివన్నీ చేయగలిగితే చేయండి, ఇక లేదంటే అక్కడే అంతిమ సంస్కారం చేసే అవకాశం అక్కడే ఉంటే అక్కడే జరిగే విధంగా అధికారులతో మాట్లాడండి అని చెప్పారు. తప్పకుండా మా పార్టీ తరఫున మా గౌరవ ఎంపీలను కూడా మేము కోరుతాము. ఉన్నతాధికారులు, దౌత్య అధికారులు, భారత దౌత్య అధికారులతో కూడా మాట్లాడతాము. మాట్లాడి వారికి అక్కడ సహకరిస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. వారి ఆత్మలు శాంతించాలని, చనిపోయిన వారి కుటుంబ సభ్యులు ఎవరైతే దివంగతులైన వారు, ఇంత పెద్ద దుఃఖం ఎవరికి రాకూడదు. ఒకటే కుటుంబంలో 18 మంది చనిపోవడం అంటే అంతకు మించిన బాధ అసలు చనిపోయిన వాళ్ళకంటే ఎక్కువ బతికిన వాళ్ళకే ఆ బాధ మిగిలిపోతుంది. అందుకే వారు మనోధైర్యంతో నిబ్బరంగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ శోక సమయంలో మొత్తం మనందరం కూడా మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా వాళ్ళ కుటుంబాలకు అండగా నిలబడాలని చెప్పి కూడా మన సోదరులను కూడా ప్రార్థిస్తూ మీ అందరికీ కూడా, ముఖ్యంగా మా పత్రికా మిత్రులకు కూడా ధన్యవాదాలు. నమస్కారం.